నమస్తే అండి, welcome to my channel. ఈరోజు traditional recipe Vinayaka Chavithi special panchakajjaya అండి. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టం. ఈ ప్రసాదాన్ని పదే 10 నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ఎలాగో చూసేయండి. ముందుగా ఒక పావు కప్పు బెల్లాన్ని తీసుకొని కొద్దిగా నీళ్ళను పోసుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా మొత్తం కరిగిపోయి మనకి కొద్దిగా జిగురు పాకంలాగా తగలాలి. ఇలా ఒక స్పూన్తో తీసుకొని చేత్తో ఇలా అంటే కొద్దిగా జిగురుగా ఉండాలి. అప్పుడు ఇది కరెక్ట్గా సరిపోయినట్లు. దాన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నువ్వులను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా చిటపటమంటూ కలర్ చేంజ్ అయిందంటే నువ్వులు బాగా ఫ్రై అయిపోయినట్లు. వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు వేసి ఇది కూడా దోరగా వేయించుకోవాలి. వీటిని వేయించి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని ఎండు ద్రాక్షలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఎండు కొబ్బరిని కొద్దిగా తురుముకొని దాన్ని కూడా కొద్దిగా నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరిని కూడా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు పంచకజ్జాయ చేయడానికి ఒక ప్లేట్లో అటుకులని ఒక కప్పు తీసుకున్నాను. ఫ్రెష్వి తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే నువ్వులని ఎండు కొబ్బరిని కూడా వేసి కొద్దిగా పాకాన్ని పోసుకుంటూ అలాగే మంచి ఫ్లేవర్ కోసం నెయ్యి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో బెల్లం పాకాన్ని పోసుకుంటూ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసి దేవుడికి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టడమే అండి. ఇలా 10 నిమిషాల లోపే ఈజీగా టేస్టీగా దేవుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని చేసి పెట్టచ్చు. అలాగే మంచి ఫ్లేవర్ కోసం లాస్ట్లో కొద్దిగా యాలకుల పౌడర్ వేసి మంచిగా కలిపేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించడమే. చూసి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.